సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన దయా దాక్షిణ్యములను బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. ఈ భూమి మీద ప్రభ మా కొరకు వధింపబడిన పస్కా బలి పశువును బట్టి మీ కొరకు మేము ప్రతిష్ఠించబడిన జనముగా ఉండటానికి కృప దయచేయండి. మీరు మంచి దేవుడు ప్రభువా. తండ్రి, ప్రతిష్ట లేకుండా మీ కొరకు మేము జీవించలేము. దయచేసి ప్రతి వారి హృదయంలోనూ తమరి కొరకు ప్రతిష్ఠించబడి ఒక ప్రతిష్టతతో కూడిన జీవితాన్ని జీవించున్నట్లుగా ఒక్కొక్కరిని మీరు బలపరచండి, మీరు స్థిరపరచండి. చాచిన మీ హస్తము ప్రతి వారిని ఆత్మీయతలో బలపరిచి నీ వాక్యానుసారంగా ప్రతిష్ఠించబడిన రీతిగా జీవించుటకు కృప దయచేయండి. సంసోను తన ప్రతిష్ట పోగొట్టుకున్నాడు ప్రభా. తండ్రి, ఆయన ప్రతిష్టే కాదు, బలమును కూడా పోగొట్టుకున్నాడు, కళ్ళు పోగొట్టుకున్నాడు, ప్రాణమే పోగొట్టుకున్నాడు. ఒక పర్యాయము మేమేదైనా పోగొట్టుకుంటే వరుసగా అన్నీ పోగొట్టుకొనవలసి వస్తుంది. దయచేసి చాలామంది ఈ ప్రతిష్టను ఎరగక పోగొట్టుకొని సంసోనులాగా గుడ్డివారు, సంసోనులాగా ఆత్మీయతలో చచ్చిన వారుగా ఉంటున్నారు. దయచేసి ప్రతి వారి స్థితిని వారికి తెలియపరచుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. నవంబర్ మాసం తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయం ఏడవ వచనం. యోషీయా రాజుగారు తన స్వంత మందలో ముప్పది వేల గొర్రె పిల్లలను, మేక పిల్లలను, మూడు వేల కోడెలను అక్కడనున్న జనులకందరికీ పస్కా పశువులుగా ఇచ్చాడు. అతని అధిపతులు జనులకును యాజకులకును లేవీయులకును మనఃపూర్వకముగా పశువులను ఇచ్చారు. ప్రియులరా, గమనించాలి. వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ఓ వారందరూ కూడా ఆ యొక్క పస్కా పశువును వధించి మిమ్మను మీరు ప్రతిష్ఠించుకొనుడి అని రాజుగారు చెప్పిన మాట ప్రకారముగా దేవుని యొక్క సేవ చేయటానికి ఒక ప్రతిష్ట అవసరం.
ఆ రోజున ముప్పై వేల మేక పిల్లలు, గొర్రె పిల్లలు, తన సొంత మందలో నుండి మూడు వేల కోడెలను రాజుగారు ప్రజలకు ఇచ్చారు. అంటే రాజుగారి ద్వారా ముప్పై మూడు వేల మంది ప్రజలు తమను తాము దేవుని పరిచర్య చేయటానికి ప్రతిష్ఠించుకున్నారు. ఈ రోజున ఈ వాక్యం వింటున్నటువంటి బిడ్డలమైన మనము, మన ద్వారా ఎంతమంది బిడ్డలు దేవునికి ప్రతిష్ఠించుకుంటున్నారు? ఎంతమంది బిడ్డలు గొర్రె పిల్లల్ని, మేక పిల్లల్ని, కోడె దూడల్ని దేవునికి బలిగా, పస్కా బలిగా అర్పించి తమను తాము దేవుని కొరకు ప్రతిష్ఠించుకున్నారు? ప్రియులారా, ఆలోచించాలి. గొర్రె పిల్ల తాను అనేక పిల్లల్ని వేయగలదు. సంవత్సరానికి రెండు పిల్లలు. మందని అభివృద్ధి చేసే కార్యక్రమం గొర్రెలో ఉంది. మేక కూడా ఆ రీతిగానే. అయితే లోకరీతిగా అభివృద్ధి పొందేటటువంటి అనుభవాలు కాకుండా ఆత్మీయ జీవితంలో బిడ్డలు అభివృద్ధి పొందాలి. కోడె దూడ అరకదున్నాలి, లేక దేవుని కోసం బలిపీఠము దగ్గర బలి అవ్వాలి. ఈ రీతిగా లేకుండా జీవిస్తున్నటువంటి ప్రజలు రాజుగారి ద్వారా ముప్పై మూడు వేల మంది దేవుని కొరకు ప్రతిష్ఠించబడ్డారు. సహవాసంలో చేర్చబడిన ప్రతి వ్యక్తి ఆలోచించాలి, నీ ద్వారా ఎంతమంది దేవుని పని కొరకు ప్రతిష్ఠించబడ్డారు చెప్పండి. ప్రార్థించేవారుగా, ఉపవసించేవారుగా, సువార్త ప్రకటించేవారుగా, ప్రజలను ప్రభు దగ్గరికి నడిపించేవారుగా ఎంతమంది ప్రతిష్ఠించబడ్డారు? కొంతమంది జీవితాలలో ప్రార్థన లేదు, ఉపవాసము లేదు, ప్రజలకు సువార్త ప్రకటించేది లేదు, ప్రజలను ప్రభు దగ్గరికి నడిపించేది లేదు. ఆ రీతిగా ప్రతిష్ట లేని జీవితము ద్వారా అనేక మంది ప్రతిష్టను పాడు చేసే వ్యక్తులు ఉంటారు. ఏషియా రాజు తాను దేశంలో రాజైనప్పటికీ ప్రజలను ప్రభు కొరకు ప్రతిష్ఠించే ఆ గొప్ప కార్యక్రమాన్ని చేశాడు. అయ్యలారా, నేను ఈ సంఘంలో విశ్వాసిని, ఆ సంఘంలో విశ్వాసిని అని మాట్లాడడం మంచిదే. కానీ ప్రభు కొరకు అనేక మంది నీ ద్వారా ప్రతిష్ఠించబడాలి.
ఇప్పుడు ప్రతిష్ఠించబడిన ప్రతి వ్యక్తి ఒక గొర్రెను, ఒక మేకని, ఒక కోడె దూడను బలిగా అర్పించారు. అది పస్కా గొర్రె పిల్లగా, అంటే తమ్మును తాము అర్పించుకోవాలి. ఎప్పుడు నీవు చనిపోతావో అనేకుల్ని ప్రభు దగ్గరికి నడిపించగలవు. చాలామంది చావరు, అనేక మందిని చంపేస్తారు. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న నీవు దేవుని మందిరానికి వెళుతూ ఒకవేళ చనిపోతున్నావా, లేకపోతే నీవే ఎవరినైనా చంపేస్తున్నావా? బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, గోధుమ గింజ భూమిలో పడి చనిపోతేనే కానీ అనేక గోధుమలు కావు అన్నట్టుగా ప్రభు పిల్లలైన మనము ఈ లోకంలో చావాలి. ఈ లోకం కొరకు, లోక ఆశల కొరకు, శరీర కార్యాల నిమిత్తమై చనిపోవాలి. ఆ రీతిగా చనిపోతేనే ఆత్మ సంబంధమైన వ్యక్తిగా మనము మార్చబడి అనేకుల్ని ప్రభు వైపు త్రిప్పగలం. అనేక మంది జీవితాలు సర్వశక్తిమంతుడైన దేవుని వైపు చూసి ఆ మహోన్నతుడైన దేవుని యొక్క నామమును మహిమపరిచి అనేకుల్ని ప్రభు కొరకు ప్రతిష్ఠించగలం. రాజుగారు ఆ రీతిగా చేశారు. ఇప్పుడు చూడండి, అతని అధిపతులను జనులకును యాజకులకును లేవీయులకును మనఃపూర్వకముగా పశువులను ఇచ్చారు. యెహోవా మందిరపు అధికారులై హిల్కియాయును జెకర్యాయు యెహీయేలును పస్కా పశువులుగా యాజకులకు రెండు వేల ఆరు వందల గొర్రెలను మూడు వందల కోడెలను ఇచ్చిరి. ప్రియులారా, గమనించాలి, యెహోవా మందిరపు అధికారులు కూడా చాలామంది అధికారం ఉంటే ఆ అధికారాన్ని దుర్వినియోగం చేసుకుంటూ ఉంటారు. అధికారం లేకపోయినా వారే వాళ్ళంతట వాళ్ళే అధికారం కలిగిన వాళ్ళుగా వ్యవహరించి అనేకుల్ని పాడు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఆ రీతిగా కాదు. దేవుని పిల్లలు గమనించాలి. యాజకులను లేవీయులను ఆ తరువాత మనఃపూర్వకముగా పశువులను ఇచ్చారు. యెహోవా మందిరపు అధికారులైన హిల్కియా, తరువాత జెకర్యా, యెహీయేలు పస్కా పశువులుగా యాజకులకు రెండు వేల ఆరు వందల గొర్రెలను మూడు వందల కోడెలను ఇచ్చారు. కొనన్యాయు అతని సహోదరులైన షెమయాయు నెతనేలును లేవీయులలో అధిపతులగు హనుబ్యాయు సారీ హషబ్యాయు యెహీయేలును యోజాబాదును పస్కా పశువులుగా లేవీయులకు ఐదు వేల గొర్రెలను ఐదు వందల కోడెలను ఇచ్చారు. ఈ ప్రకారముగా సేవ జరుగుచుండగా రాజాజ్ఞను బట్టి యాజకులు తమ స్థలములలోనూ లేవీయులు తమ వరుసలలోనూ నిలవబడిరి. ప్రియులరా, గమనించాలి, యాజకులు కానీ లేవీయులు కానీ వారు తమ వరుసలో, వారు క్రమము తప్పి కాకుండా తమ వరుసలో వారు నిలబడ్డారు. ఈ రోజున వరుసను కాకుండా వారు వేరొక వరుసలోకి వెళ్ళి చాలా ఇబ్బంది కలుగజేస్తూ ఉంటారు. లేవీయులు పస్కా పశువులను వధించి రక్తము యాజకులకియ్యగా ప్రియులరా, వారు దాన్ని ప్రోక్షించారు. లేవీయులు పశువులను ఒలువగా మోషే గ్రంథంలో వ్రాయబడిన ప్రకారము జనుల కుటుంబముల విధా విభాగము చొప్పున యెహోవాకు అర్పణగా ఇచ్చుటకు దహన బలి పశుమాంసమును యాజకులు తీసుకొన్నారు. దహన బలి పశుమాంసమును యాజకులు తీసుకొన్నారు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. అయితే వారు ఎడ్లను కూడా ఆ ప్రకారముగానే చేశారు. ప్రియులారా, వారు విధి ప్రకారము పస్కా పశు మాంసమును నిప్పుల మీద కాల్చిరి గాని ఇతరమైన ప్రతిష్ఠిత అర్పణములను కుండలలోనూ జారులలోనూ పెనములలోనూ ఉడికించి జనులకందరికీ త్వరగా వడ్డించారు. ప్రియులరా, యెహోవా లేవీయులు తమ కొరకును యాజకుల కొరకును సిద్ధము చేసిరి. అహరోను సంతతి వారు యాజకులు దహనబలి పశు మాంసమును క్రొవ్వును రాత్రి వరకు అర్పించవలసి వచ్చెను గనుక లేవీయులు తమ కొరకు అహరోను సంతతి వారు యాజకుల కొరకును సిద్ధపరిచిరి. మరియు ఆసాపు సంతతి వారగు గాయకులను ఆసాపు హేమానులు రాజునకు దీర్ఘదర్శియగు యెదూతును దావీదు నియమించిన ప్రకారం తమ స్థలములందు ఉండిరి. ప్రియులారా, దయచేసి వినాలి. తమ స్థలమందు ఉండిరి. పదహైదవ వచనము పూర్తయ్యాది. ఆమెన్.